హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పొలం అయితే ఈరోజు నిన్నైతే కోసేసానండి. మొత్తం అయితే పొలం అయితే కోసేసాను. వడ్లు కూడా నిన్న కొయ్యటం అమ్మటం అయితే జరిగిపోయిందండి. నేను ఈ 40 సెంట్లకి ఎంత ఖర్చు పెట్టానా, దాంట్లో ఎంత లాభం నాకు వచ్చిందా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన 40 సెంట్లు భూమి ఎంత ఖర్చు పెట్టానా మీకైతే తెలియజేస్తానండి. నేనైతే ఫస్ట్ నుంచి ఒక పేపర్లో అయితే రాసుకొని వచ్చానండి. దేనికంటే మర్చిపోతానని, ఒకటి చెప్పి ఒకటి మళ్ళీ మర్చిపోతానని నేనైతే పేపర్లో అయితే రాసుకొని శుద్ధంగా మీకైతే తెలియజేయాలని రాసుకొని అయితే వచ్చానండి. మీకైతే చదివి మీకైతే తెలియజేస్తాను. మొత్తం అయితే దీంట్లో అయితే రాసుకొని ఉన్నానండి. ఫస్ట్ నాటు వేయాలంటే దుక్కు దున్నాలి. ఫస్ట్ దుక్కు కానించి స్టార్ట్ అనమాట. ఫస్ట్ దుక్కుకు వచ్చేసి ఈ 40 సెంట్లకి 2000 అండి, 2000. తర్వాత విత్తనాలు బస్తా వచ్చి 1200. మనకు ఈ 40 సెంట్లు కాబట్టి దాంట్లో సగం బస్తా 600 రూపాయలు. చెంగోవులకు వచ్చేసి ఒక మనిషికి కంపల్సరీగా పడతారండి. ఇప్పుడు ఎకరాకి ఇద్దరు కంపల్సరీగా వేస్తున్నారు. 40 సెంట్ల భూమికి ఒక మనిషి ఒక 500. నారాత ఖర్చు వచ్చేసి 2500 అండి నారాత ఖర్చు. కలుపు ముందు వచ్చేసి ఒక 200 అండి. కలుపు తీసేదానికి ఇద్దరు మనుషులు, అంటే ఫస్ట్ కలుపు రెండో కలుపుకి ఒక ఇద్దరు మనుషులు అయితే వేసుకున్నానండి. సుమారుగా ఇద్దరు మనుషులకు వచ్చేసి 600 రూపాయలు, ఒక్క మనిషికి వచ్చేసి 300 అండి, ఇద్దరికి 600 అండి. ఇప్పుడు మనం పిండిలు పురుగు మందులు దాని కాడికి వచ్చేలేకే ఫస్ట్ నేను 28 మన వీడియోలన్నీ ఉన్నాయండి. నేను పిండి ఏమేమి పిండి వేసింది కూడా వీడియోలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ 28 కట్ట ఒకటి తీసుకున్నానండి. 28 వచ్చేసి 1800 అండి 28. తర్వాత యూరియా వచ్చేసి 300 ఉంది. తర్వాత 310. తర్వాత గొలుకులు వచ్చేసి నేను ఈ పెట్రా గొలుకులు అయితే 4 కేజీల గొలుకులు అయితే తీసుకున్నానండి. అది ఒక పెట్రా గొలుకులు 800, 850 అట్టయితే ఉందండి పెట్రా గొలుకులు.
తర్వాత 10-26-26 అదొక అరకట్ట. అది అరకట్ట అంటే 1600, కట్ట వచ్చేసి 1600 అండి. అరకట్ట వచ్చేసి 800. అప్పుడు నేను ఎన్ని కట్టలు వేసానంటే దుక్కిపిండి కట్ట ఒకటి, 1.5 కట్ట దుక్కిపిండి, ఒక యూరియా 2.5 కట్ట ఈ 40 సెంట్లకైతే వేసానండి. తర్వాత వచ్చేసి పురుగు మందు, అంటే పచ్చ పురుగు మందు. పచ్చ పురుగు మందు వచ్చేసి ఒక 200. తర్వాత డైనామిట్ అదొక 350, టైటానిక్ అదొక 200, ఓబ్రాన్ వచ్చేసి ఒక 200, దోమ మందు వచ్చేసి 650 అండి. కాంటా ప్లస్ వచ్చేసి 120 రూపాయలండి. అక్కడికైతే పురుగు మందులు, తర్వాత పిండిలు అక్కడికైతే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కోత మిషను గంటకు వచ్చేసి 2400 అండి. గంటకి 2400. నా 40 సెంట్లకైతే అరగంట పట్టిందండి. కోత అయితే అరగంట పట్టింది. అరగంటకు వచ్చేసి 1200 అండి. అంటే రెండు ట్రిప్పులు వడ్లండి. ట్రిప్పుకి వచ్చేసి 250 రూపాయలు, రెండు ట్రిప్పులకు వచ్చేసి 500 రూపాయలండి. 500 రూపాయలు అక్కడికి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి దుక్కు కాడ నుంచి మిషన్ కోత కాడికి మీకైతే అమౌంట్ అయితే చెప్పానండి. మొత్తం కలిసి 14,555 రూపాయలు అయిందండి. అప్పటికి నేను అట్లలో తీసేసింది ఏంటంటే సొంతంగా నేను పిండి జల్లే కూలీలు, మందు కొట్టే కూలీలు అవి కూడా తీసేసానండి. దీంట్లో అయితే వేయలేదండి. మొత్తం కలిసి 14,550 రూపాయలు అయిందండి. వడ్లు ఎన్ని వడ్లు అయినాయి అంటే 16 బస్తాలు అయినాయండి. ఈ 40 సెంట్లు ఈ ఖరీఫ్ సీజన్లో KNM 1638 16 బస్తాలు అయినాయి. అవి కూడా 72 కేజీలు, 72 కేజీలు 16 బస్తాలు అయినాయండి. రేట్ వచ్చేసి 15,000 అండి. ఒక్క పుట్టు వచ్చి 15,000. అప్పటికి కనీసం 1.5 పుట్టుగడ 40 సెంట్లు కాలేదండి. నాకైతే వాస్తవంగా చెప్పాలంటే 40 సెంట్లు 1.5 పుట్టుగడ కాలేదండి.
మొత్తం డబ్బులు వచ్చేసి 16 బస్తాలకి గట్టిగా ఒక 18,000 అయితే వచ్చాయండి. ఆ 18,000లో ఈ 14,555 రూపాయలు తీసేస్తే వచ్చిన మిగిలింది 3,495 రూపాయలు. మిగిలింది వచ్చేసి నాకు 3,495 రూపాయలు. ఎన్ని నెలలకి ఈ 3,495 రూపాయలు నాకు ఎన్ని నెలలకి వచ్చినాయి మిగిలింది? 5 నెలలకి. పంట 4 నెలలు, డబ్బులు మన చేతికి వచ్చేలేక ఒక నెల కంపల్సరీగా పడుతుందండి. 5 నెలలు పడుతుంది మన చేతికి ఈ 3,495 రూపాయలు. మన పొలంలో వచ్చిన డబ్బులు 5 నెలలు కష్టం అండి ఇది. ఈ 5 నెలలకి నెలకి ఎంత, ఒక నెల ఆదాయం ఎంత రైతుకి? ఈ రైతుకి కాదు, నాకు. ఈ 40 సెంట్ల గురించే కదా నేను మాట్లాడేది. దానివల్ల నెలకు వచ్చేసి 699 రూపాయలు. ఒక్క నెలకి నా సంపాదన 695 రూపాయలు వచ్చిందండి. 5 నెలలకి 3,495 రూపాయలు నేను మిగిలిచ్చాను. రైతు ఇలాంటి లెక్కలేసుకుంటే సేద్యం ఎవరు చేయరండి. లెక్కలేసుకొని మనం సేద్యం బీడిగాని పెట్టుకుంటే, పక్క రైతు వేసి మనం బీడు పెట్టుకుంటే ఏం బాగుంటుంది? అందుకని నష్టం కానీ లాభం కానీ ఈ రైతు కంపల్సరిగా పైరు పెడతాడు. ఈ నష్టాలు చూసి పైరు ఆపేస్తే మనకి బొవ్వలేదు కదా. ఫ్రెండ్స్, నాకు కామెంట్ అయితే వచ్చిందండి, నువ్వు 40 సెంట్లు భూమి చేస్తున్నావు కదా, కౌలుకి తీసుకోవచ్చు కదా అని కామెంట్ అయితే చేశారండి. ఆ కౌలుకి తీసుకున్న వల్ల ఆ కౌలు రైతులకి ఎంత ఖర్చు అవుతుందా, ఎంత లాభం వస్తుందా, ఈ ఖరీఫ్ సీజన్లో ఎంత నష్టపోతున్నాడా ఆ రైతు, తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకైతే మొత్తం తెలియజేస్తానండి. సరేనండి, ఈరోజు మన 40 సెంట్ల భూమిలో నేను ఎంత ఖర్చు పెట్టానా, దాంట్లో ఎంత లాభం వచ్చిందా, తర్వాత నాకు నెలకి ఎంత ఆదాయం వచ్చిందా, ఈ 5 నెలలకి ఎంత ఆదాయం వచ్చిందా, మీకైతే ప్రతి ఒక్కటి మీకైతే తెలియజేశానండి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత.